నంద్యాల జిల్లా నల్లగట్ల చెన్నకేశవ స్వామి ఆలయ పునరుద్ధరణ నిధులపై వివాదం నెలకొంది. ఆలయ పునరుద్ధరణపై YCP నేతలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆళ్లగడ్డ మండల కన్వీనర్ శీలం హరి కుమార్ తెలియజేశారు. ఆలయ పునరుద్ధరణ పనుల కోసం ఎమ్మెల్యే భూమా Akhilapriya దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో మాట్లాడి నిధులు మంజూరు చేయించారని అన్నారు. నియోజకవర్గంలో ఆరు దేవాలయాలకు కూడా సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేపించినట్టుగా తెలియజేశారు. ఆలయాల పునరుద్ధరణ కోసం కూటమి నేతలు కృషి చేస్తున్నారని, జగన్ మాత్రం తన సొంత మీడియాలో అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని హరికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత మా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో దాదాపు హిందూ దేవాలయాల కోసం, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా దేవాలయాల పునర్నిర్మాణాల కోసం మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు సార్ గారికి మాకు మా నియోజకవర్గంలో అయితే దగ్గర దగ్గర ఆరు గుడిలకు, ఆరు దేవాలయాలకు అమౌంట్ పునర్నిర్మాణానికి, దేవాలయాలు పునర్నిర్మాణం చేయడానికి ఎమ్మెల్యే గారి దృష్టి ప్రజలు తీసుకురావడంతో ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి అలానే ఎండోమెంట్ మినిస్టర్ గారికి మేము ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే గారు తీసుకుపోయి వారి ద్వారా హిందూ దేవాలయాల అభివృద్ధి కోసము అమౌంట్ శాంక్షన్ కోసము పంపించారు. త్వరలో ఈ హిందూ దేవాలయాలు అయితే ఎవరెవరైతే పాడుబడిన దేవాలయాలను కూడా పునర్నిర్మాణం చేయడానికి మా ఎమ్మెల్యే గారు ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి కంపల్సరీ హిందూ దేవాలయాలను పునర్నిర్మాణం చేయడానికి కంకణం కట్టుకొని హిందువులను ఎటువంటి గుళ్ళైనా సరే పాత గుళ్ళు ఎవరైనా అది కూడా చెప్పే చెప్పేశారు. త్వరలోనే మా ఆళ్లగడ్డ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఆరు దేవాలయాలు మా ఎమ్మెల్యే గారి మినిస్టర్ గారు తీసుకుని దృష్టి తీసుకెళ్లారు. వాటికి సంబంధించి దగ్గర దగ్గర మూడు కోట్ల నాలుగు కోట్ల రూపాయల డబ్బులను శాంక్షన్ చేయడానికి కూడా సిద్ధంగా చేశారు. త్వరలో ఈ నాలుగు కోట్ల రూపాయలతో ఆరు దేవాలయాలు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆరు దేవాలయాలు పునర్నిర్మాణం చేసుకొని ఆ ఊరి ధూపదీప నైవేద్యాలకైతేనేమి దేవాలయాలు బాగా అభివృద్ధి చేయడానికి మా ఎమ్మెల్యే గారు దృష్టి సారించారు. ఇదే కాకుండా మిగతా ఊర్లలో కూడా ఏమైనా ఉంటే దేవాలయాలు దెబ్బతినేవన్నీ ఏమైనా ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురామని ఎమ్మెల్యే గారు చెప్పారు ప్రజలు కూడా. త్వరలో ఈ ఐదేళ్లలో మేము హిందూ దేవాలయాలు అభివృద్ధి కొరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దేవాలయాల డెవలప్మెంట్కు, దేవాలయాల అభివృద్ధికి, అలానే ఏమైనా దేవాలయాల భూములు ఎవరైనా YCP నాయకులు అయితేనేమి ఎవరైనా ఎవరైనా కానీ కబ్జా చేసి ఉన్నా కానీ ఆ దృష్టికి తీసుకొస్తే, ఎమ్మెల్యే దృష్టి తీసుకొస్తే వాటిని తిరిగి ఎండోమెంట్కు అప్పచెప్పి దేవాలయాల అభివృద్ధికి తోడ్పడతామని చెప్పారు. మేము ఒకటే చెప్తున్నాం, గత ఐదేళ్లలో YCP గవర్నమెంట్లో దేవాలయాల భూములు అయితేనేమి, దేవాలయాలు అయితేనేమి.
దయచేసి మేము ఒకటి చెప్తున్నాం, సాక్షిలో మేము ఆల్రెడీ చెప్తున్నాం, సాక్షి న్యూస్ అయితేనేమి, సాక్షి పేపర్ అయితేనేమి, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉందో లేదో తెలియదు, కానీ మా చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మాండం చిత్తశుద్ధి ఉంది. హిందూ దేవాలయం అంటే మేము డెవలప్మెంట్ చేస్తున్నాం. మీ మాదిరి పడగొట్టి హిందూ దేవాలయాల విగ్రహాలు పడగొట్టి దుర్మార్గమైన చర్యలు మా వాళ్ళు ఎవరు చేయరు. దయచేసి సాక్షి పేపర్ను ఇప్పటికైనా కొంతమంది కనీసం పొట్లాలు కట్టుకొని కూడా ఉపయోగిస్తున్నారు. ఈ ఫ్యూచర్లో అవి కూడా వాడుకోకుండా చేసుకుంటున్నారు. మీ నాయకుని చిత్తశుద్ధి లేదు, మాకు అన్నీ ఉన్నాయి. మేము ప్రతి ప్రజల తరపున ప్రజల కోసమే మా కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుంది. దయచేసి ఇటువంటి తప్పుడు రాతలు రాస్తే మాత్రం ఎటువంటి చర్యలకైనా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కఠిన చర్యలు తీసుకుంటామని పత్రికా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో వచ్చిన గుడి దేవాలయాలకు అమౌంట్ మా ఎమ్మెల్యే గారు ఎండోమెంట్ మినిస్టర్కు ఇంత అమౌంట్ కావాలని ఆల్రెడీ పంపించారు. త్వరలోనే ఇవి కూడా వస్తాయి.